ఇంకా ఎందుకురా ఇంత పొద్దున్నే లేచినావు? మమ్మీకి హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు మమ్మీకి. హ్యాపీ బర్త్డే మమ్మీ అను. పడుకో, నేను రెడీ అయినాక లేదు, పడుకో. ఎందుకు ఇంత పొద్దున్నే లేస్తున్నావు? సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నావా? హాయ్ హాయ్. హ్యాపీ బర్త్డే చెప్తున్నావా నాకు? హ్యాపీ బర్త్డే చెప్తున్నావా?
అయ్యో ఇంకా లేవలేదు మమ్మీ, ఇప్పుడే షూట్ చేస్తున్నావా? కొంచెం పావు ఫ్రెష్ అప్ అవుతాను కదా Kundanika. బయట చూపించు.
4:30కి అలారం పెట్టుకున్నాము, 6 అవుతుంది.
పోయి స్టార్ట్ అయ్యేసరికి 7 అవుతుంది.
వావ్, ఈరోజు సూపర్ వచ్చింది చందు సన్ రైజ్.
అవునా?
అయ్యో చూడు,
వావ్, మంచి లొకేషన్లో ఉన్నాం ఈరోజు మనము. బ్యూటిఫుల్ లొకేషన్ కదా అంటారు ఇక మనం ఇక్కడ పోతే, టూర్కి పోతే ఎక్కడ ఉంటే ఎట్లుంటుంది, వావ్ సూపర్ లొకేషన్ ఉంది ఈ ప్లేస్లో అనుకుంటాం మనం.
ఈ టైం కల్లా స్టార్ట్ అయితే బాగుండేది,
నేను అదే వేద్దాం అనుకున్నా కానీ ఇక నువ్వు లేట్ చేసావు.
అయ్యేటట్లేదు. పాపతో నవ్వదులే మనకు, మనం అనుకున్న ఏది అవ్వదు.
పాప లేట్ చేసింది ఫ్రెండ్స్, అందుకే లేట్ అయింది. ఇప్పుడు అన్నీ పాప మీద తోసేద్దాం మనం.
పాప ముందే లేచింది, వాళ్ళు చూస్తున్నారు కదా. సో ఇక్కడ టీ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ టీ తాగకపోతే డే స్టార్ట్ అవ్వదు.
ఫస్ట్ కేరళ స్టైల్లో మార్నింగ్ మార్నింగ్ బనానా తినాలి, బనానా తిని టీ తాగాలి, ఓకేనా?
Kundanika చూడన్నా, అది పిలక ఎక్కడి నుంచి వచ్చింది?
అది పిలక కాదురా, మన ఇంటి పౌరుషం.
ఇది పిలక కాదు నాన్న, ఇది పిలక కాదు, మన వంశ పౌరుషం. ఓకేనా? ఓకేనా అమ్మా? నీకు cute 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 sweet sweet పాప.
ఏం చేస్తున్నావు హారిక?
పాపతోనే ఒక రీల్ చేస్తున్నా. మామూలుగా షార్ట్స్ కొన్ని చేద్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను. అవి ఈరోజు షూట్ అయితే అవుతున్నాయి. పిలకతోని ఒక 2 రీల్స్ ప్లాన్ చేశాను. ఆల్రెడీ షార్ట్స్లో రీల్ వచ్చేసి ఉంటుంది కదా Kundanika?
Kundanika Action ready, action
reels చేస్తుంది Kundanika. ready. ఇక్కడ మమ్మీ మాట్లాడుతుంది, మమ్మీ సైడ్ చూద్దామని ఉందారా నీకు? కెమెరా కనిపిస్తే కథం ఇక, కెమెరా చూడాలి నేను అన్నట్టు చూస్తుంది. కెమెరా కనిపిస్తే అంతే, ఇంకా మంచిగా ఫొటోస్కి వీడియోస్కి మంచి పోజెస్ ఇస్తుంది. సో 2 రీల్స్ అయితే షూట్ చేశాను. అండ్ మా అపార్ట్మెంట్లో ఈరోజు పెళ్లి కూతురు ఫంక్షన్ అయితే అవుతుంది, అక్కడికి వెళ్ళేసి వచ్చాను. వచ్చేసి ఇంకెలాగో రెడీ అయ్యి ఉన్నాను కదా అని రీల్ షూట్ చేస్తున్నాను మీ బుజ్జి కుందనికతోని.
పులి.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
పులి.
అందరిని అడుగున పిలక బాగుందా? ఇలా చిన్న పిలకేసుకుంటే బాగుందా చిన్నోడా?
Kundanika, Kundanika ఇటు చూడమ్మా. Kundanika ఇటు చూడు.
ఇట్లా చిన్న పిలకేసుకుంటే బాగుందా ఫ్రెండ్స్ అని అడుగురా.
Hi friends.
ఈ పిలక ద్వారా ఏం హెయిర్కి ప్రాబ్లం ఉండదండి. ఇవి మంత్స్ బేబీస్కి వేసే హెయిర్ బ్యాండ్స్, చిన్నగా సన్నగా ఉంటాయి తీగలాగా అంతే, హెయిర్ కూడా లాగదు. ప్లస్ నేను ఊరికే అలా పెట్టేశాను, చిన్నపిల్లలకి మళ్ళీ ఇట్లా పెట్టొద్దని కమెంట్ చేస్తారని చెప్తున్నాను. మంత్స్ బేబీస్ కోసము సపరేట్గా హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి, మ్యాక్స్లో ఉన్నాయన్నమాట. నేను మ్యాక్స్లో తీసుకున్నాను, ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. సో ఇది మంత్స్ బేబీస్కి పెట్టే హెయిర్ బ్యాండ్స్ అండి. ఇట్లా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి హెయిర్ లాగా అసలే సన్న తీగలాగా ఉంటాయి. మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది భలే ఉంది, ఈ బాక్సే నచ్చింది అసలు నాకు చెప్పాలంటే. ఇది కూడా ఇట్లా సన్నగా హెయిర్ లాగవు ఇవి, ఊరికే అలా ఉంటాయి. చిన్న క్లిప్స్ కూడా. ఇది 299 అంటే 300 రూపీస్కి వచ్చింది. ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే పోతాయి కదా, చక్కగా వీళ్ళకి ఇట్లా బాక్స్ ఉంది కాబట్టి ఇందులో పెట్టేసేయచ్చు. నాన్న నువ్వు ఒకసారి చూడు, ఇదిగో నాన్న చూడు.
Kundanika hello hi.
కుందనికకు ఇప్పటి నుంచే ఇట్లా బాక్సులు సపరేట్గా ఆమెకు ఒక షెల్ఫ్, ఆమె ప్రోడక్ట్స్ అన్ని పెట్టడానికి. అండ్ ఇంకొకటి, పాప 2 months 3 months వరకు కొంచెం డార్క్ ఉండే, ఇప్పుడు కొంచెం ఫెయిర్ అయ్యేసరికి చాలామంది సోప్ సజెస్ట్ చేయండి సజెస్ట్ చేయండి ఎంతమంది కమెంట్స్ చేస్తున్నారో. నిజం చెప్పాలంటే ఏ సోపు ఏ క్రీమ్స్ ఏం యూజ్ చేయలేదు, అసలు ఏం యూజ్ చేయొద్దు కూడా. ఇంత చిన్న బేబీస్కి మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడం అసలు చేయొద్దు. వాటి వల్ల వాళ్ళ స్కిన్ కాంప్లెక్షన్ చేంజ్ అవ్వడం అనేది అసలు జరగదన్నమాట. వాళ్ళు ఎలా ఉంటారో అలాగే వస్తుంది, కానీ మనం ఏదో క్రీమ్స్ పైనుంచి రుద్దినంత మాత్రాన ఏం రాదు. సో కలర్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది, మేమేం చేయలేదు. నేను మామూలుగా హిమాలయ సోప్ యూజ్ చేస్తున్నాను, అంతకుమించి వేరే ఏం క్రీమ్స్ కూడా పెట్టలేదు అనమాట పాపకి. కదా కుందనిక ఇట్లాంటివి మాత్రం పెడుతున్నాను. ఇన్వెస్ట్మెంట్ మొత్తం నేను క్రీమ్స్ అలాంటివి ఏం కాకుండా మంచి మంచి డ్రెస్సెస్ అట్లాంటివి తీసుకుంటున్నాను పాపకి ఫోటోషూట్స్ అట్లా చేసుకోవడానికి. క్రీమ్స్ మార్కెట్లో చాలా కాస్ట్లీ ఉన్నాయి, పిల్లలకు పెట్టే బాడీ లోషన్స్ కానీ సోప్స్ కానీ ఆయిల్స్ కానీ అవన్నీ ఏవేవో ట్రై చేయకండి. మామూలుగా మీ పాపకి ఏది పడుతుందో బేసిక్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే సరిపోతుంది, అంతే. అంతే కదరా అమ్మో, అంతే. కుందనిక పిలక బాగుందా లేదా మీరు కమెంట్ చేయండి. చిన్న పిలక
Kundanika, వావ్, నీ పిలక క్యూట్ విజువల్స్ వస్తున్నాయి రా. ఇటు చూడు కుందనిక.
ఇప్పుడు గుండె అయిపోయింది కదా కుందనికకి, ఈ పిలకేంటి అని చూస్తున్నారా? ఇది గుండె అవ్వకముందు చేసిన వీడియో అండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి అసలు గుండె అవ్వకముందు చేసినవి, ఒక్కొక్కటి రిలీజ్ చేస్తాను. ఇవన్నీ చెప్పావు కానీ హారిక అసలు పాపకి ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నావు అనేది చెప్పలేదని కమెంట్ చేస్తారేమో, నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి. చెప్పడం కాదు, అసలు ప్రోడక్ట్సే చూపిస్తాను, ఏం లేవు అక్కడ, నార్మల్ రెగ్యులర్గా యూజ్ చేసే ప్రోడక్ట్సే కాబట్టి చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి
పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను. క్రీమీ పాస్తా అనమాట. కొన్ని వెజ్జెస్ యాడ్ చేసి మష్రూమ్స్ అండ్ క్యాప్సికమ్ ఇవన్నీ యాడ్ చేసి చేస్తున్నాను. ఈరోజు మా అపార్ట్మెంట్లో పెళ్లి కూతుర్ని చేసే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చానమాట. వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ప్రైవేట్ స్పేస్ తెలియదు కదా, కొందరు మా ఫొటోస్ పెట్టొద్దు అట్లా అంటారేమో ఎందుకని చెప్పి. ఉన్నాయి దిగిన ఫొటోస్ అట్లా ఉన్నాయి కానీ ఏం షేర్ చేయట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి Disano pasta use చేసి క్రీమీ పాస్తా అయితే చేస్తున్నాను. పాస్తా ముందు కుక్ చేసుకున్నాను. కొంచెం మైదా పిండి ఉంటుంది కదా, అది యాడ్ చేసేసి అది డ్రై రోస్ట్ లాగా అయిన తర్వాత అందులో బటర్ వేసి ఇలా ఫ్రై చేశాను. ఆ తర్వాత మిల్క్ యాడ్ చేసుకొని దాంట్లో oregano, kasuri methi and red chillies, chilli flakes, salt ఇవన్నీ యాడ్ చేసేసాను. ముందు పాస్తా కుక్ చేసుకున్నాను. అండ్ మనం ఏవైతే వెజ్జెస్ వేయాలనుకుంటున్నామో ఆ వెజ్జెస్ కూడా ముందు కుక్ చేసుకుని పెట్టుకున్నాను, అవి యాడ్ చేసేసాను అనమాట. ఇంకా సింపుల్గా ఈజీగా అవుతుంది, క్రీమీ క్రీమీగా ఉంటుంది, తింటుంటే జ్యూసీగా చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ అనమాట ఇది. Disano pasta use చేసి చేశాను. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.